హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. అందరికీ ముందుగా sriramanavami శుభాకాంక్షలు. ఏ పండగ వచ్చినా మనం ముందుగా తయారు చేసుకునేది pulihora పాయసం. ఈ pulihora అనేది టేస్టీగా కుదిరితే చాలా చాలా బాగుంటుంది కదండి. ఈరోజు నేను sriramanavami సందర్భంగా pulihoraని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా షేర్ చేస్తున్నానండి. అచ్చంగా గుడిలో పెట్టే ప్రసాదంలాగా ఉంటుంది. మా స్టైల్లో మేము ఎలా తయారు చేసుకుంటామో అనేది ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఇక్కడ నేను చింతపండు పులుసుని ఎలా కాగబెట్టుకుంటానో చూపిస్తున్నానండి. నేను ఎప్పుడైనా సరే పండగలు ఉంటే ముందు రోజే తలస్నానం చేసి దానికి సంబంధించినవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి, పండగ రోజు హడావుడి లేకుండా ఉండడం కోసం. సో ముందు రోజే నేను రెండు వందల గ్రాముల చింతపండుని తీసుకొని కొద్దిగా వేడినీళ్ళు వేసి నానబెట్టుకొని ఇలా చింతపండు గుజ్జుని తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత దీంట్లోకి యాభై గ్రాముల కల్లుప్పును వేసుకున్నానండి. మనం ఉప్పు అనేది యాభై గ్రాములు వేసుకుంటే మళ్ళీ ఇంకా రైస్లో కూడా వేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. అంత పర్ఫెక్ట్గా సరిపోతుంది. రెండు వందల గ్రాములకి యాభై గ్రాముల కల్లుప్పు, అలాగే ఒక టీ స్పూను పసుపును వేసుకోవాలి. ఉడికించుకునేటప్పుడు ఇలాగ ఉడికించుకోవాలండి. సో చూడండి, చిక్కగానే తీసాను నేను పులుసు అనేది. మరీ వాటర్ వేస్తే ఎక్కువ టైం పడుతుందండి మనకి ఉడకడానికి. అలాగే దీంట్లోకి ఒక్క బెల్లం ముక్కను వేసుకోవాలి. బెల్లం ముక్క వేసుకోవడం వల్ల pulihora టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని వేసుకోవాలి. పదైనా వేసుకోవచ్చండి, పది నుంచి పదిహేను వరకు వేసుకోవచ్చు. ఆ స్పైసీనెస్ అంతా కూడా దీంట్లోకి దిగిపోతుంది అనమాట. ఒక్క ఘాటు పెట్టి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ పులుసు అంతా దాంట్లోకి పడుతుంది. అలాగే పచ్చిమిర్చిలో ఉన్న ఘాటు అంతా పులుసులోకి దిగిపోతుంది. అలాగే ఒక టీ స్పూన్ మిరియాలు వేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకున్నాను. ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా దగ్గరుండి కలుపుతూ కాగబెట్టుకోవాలి. ఒక్క నిమిషం వదిలేసినా సరే మనకు అడగంటిపోతుంది అనమాట. సో అందుకని దగ్గరుండి కాగబెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని చక్కగా మరిగించుకోవాలన్నమాట. చిక్కబడే వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగించుకొని దీన్ని ఒక గిన్నెలోకి స్టోర్ చేసి పెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు నేను రెండు గ్లాసుల రైస్ కుక్కర్తోని రెండు గ్లాసుల రైస్ని వండానండి. ఈ రెండు గ్లాసుల రైస్ని నేను pulihora కలుపుతున్నాను అనమాట. ఇలాగ ఒక బేషన్లో వేసుకోవాలి. వేడిగా ఉంది కదండి రైస్, సో అందుకని ఒక బేషన్లో వేసుకున్నాను. రైస్ చాలా పొడి పొడిగా ఉండాలన్నమాట. pulihoraకి ఎప్పుడైనా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుందండి. మనం రో రెగ్యులర్గా వేసుకునే నీళ్ళ కంటే కొంచెం తక్కువ నీళ్ళే వేసుకోవడం బెటర్ pulihora వండుకునేటప్పుడు. సో ఇలా వండుకున్న ఈ రైస్ని ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత కొంచెం చల్లారబెట్టుకొని దీంట్లోకి కొద్దిగా పసుపుని వేసుకోవాలి. ఉప్పు ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి ఇంక ఇక్కడ ఉప్పు వేయట్లేదండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూను మిరియాల పొడి వేస్తున్నాను. మళ్ళీ కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా గరిటెతోని మనకు కలవట్లేదు అనుకుంటే చక్కగా చేత్తో కలుపుకోవచ్చు. ఇక్కడ నాకు బాగా వేడివేడిగా ఉందని చెప్పి నేను గరిటెతో కలుపుతున్నాను. తర్వాత చూసారా, మనం చింతపండు గుజ్జుని ఇలా ఉడికించుకున్నాం అనమాట. ఇంత చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. సో ఇప్పుడు దీంట్లోకి ఒక ఆరు స్పూన్లు వేస్తున్నానండి. రెండు గ్లాసుల రైస్ కదా, ఆరు స్పూన్లు. నేను చూపించే స్పూన్తో ఆరు స్పూన్లు వేసాను చింతపండు గుజ్జుని. వేసుకొని చక్కగా ఇదంతా కూడా బాగా రైస్కి పట్టించాలి. చూడండి, ఇలా పట్టించుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు వేసుకుందాం. సో పోపు అనేది అందరికీ తెలిసిందే అని చెప్పి నేను దీన్ని అంత డీటెయిల్గా చూపించట్లేదండి. దీంట్లోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. దీంట్లోకి పల్లీలు, జీడిపప్పు మన ఇష్టం అండి, పోపు దినుసులు అన్నీ వేసుకోవచ్చు. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసుకొని చక్కగా వన్ బై వన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మనకు పప్పులు అనేవి పులిహోరలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఫైనల్గా మాత్రం ఇది అస్సలు మర్చిపోవద్దండి, ఇంగువ. ఇంగువ ఉంటేనే పులిహోరకి టేస్ట్. ఈ పోపు అంతా ఇప్పుడు చక్కగా రైస్లో కలుపుకోండి. కొద్దిగా పసుపును కూడా నేను పోపులో కూడా వేసానండి, మంచి కలర్ రావడం కోసం పులిహోర అనేది. సో ఇదంతా చక్కగా రైస్కి పట్టించేసుకోండి. అంతే అండి, మన వేడి వేడి పులిహోర రెడీ అయిపోయింది. చాలామంది నేను స్వీట్ షాప్లో తెచ్చుకోవడం కూడా చూశానండి పులిహోరను కూడాను పండగ రోజుల్లో. ఎందుకండి, చక్కగా రెండు గ్లాసులు కలుపుకున్నామంటే ఇంట్లో అందరూ తినేయచ్చు, దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు. ఇంత సింపుల్ అనమాట. ఇలా సింపుల్గా మీరు కూడా పులిహోరని తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది తయారు చేసుకున్న తర్వాత నేను వెంటనే ఈరోజు sriramanavami కాబట్టి పానకం కూడా తయారు చేస్తున్నానండి. ఈ పానకం కోసం నేను ఇలాగా ఒక జగ్గు తీసుకున్నాను. ఏదైనా కొత్తది తీసుకోవడం బెటర్ అని చెప్పి నేను ఒక అంటే మనం రెగ్యులర్గా వాడని గిన్నెను ఒకటి తీసుకున్నాను అనమాట. దీంట్లోకి బెల్లం తురుమును వేసుకున్నాను, అలాగే ఒక రెండు ఇలాచీ దంచుకొని వేసుకున్నాను, ఒక హాఫ్ టీ స్పూను మిరియాల పొడి వేసుకున్నాను. సో మిరియాల పొడి లేకపోతే మీరు మిరియాలనైనా దంచుకొని వేసుకోవచ్చు. దీంట్లోకి ఫుల్గా కొంచెం చల్లటి నీళ్లు పోసుకున్నాం అనుకోండి, మనకి తాగేటప్పుడు కూడా చల్ల చల్లగా ఉంటాయి అన్నమాట. సో పానకం కూడా రెడీ అయిపోయింది. దీని తర్వాత కొంచెం వడపప్పు, అంతే. నేను మూడు రకాలే పెట్టానండి ఈరోజైతే. సో వీడియో అనేది మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ దాకా నోటిఫికేషన్గా. Thank you for watching friends.